మనం ఫ్రెండ్షిప్ బ్యాండ్ కోసం పేపర్ బీడ్స్ తీసుకుందాం. దానికోసం colourful పేపర్స్ తీసుకోవాలి. అవి అంటే తక్కువ ఖర్చుతో మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి ఇవి చేసిస్తే చాలా హ్యాపీ కూడా ఫీల్ అవుతారు. యాక్చువల్గా ఇది మా ప్లే స్కూల్లో పిల్లలందరికీ నేను చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో అయ్యేలాగా చూసుకున్నాను. ఇంతంత పీసులు కట్ చేసుకోవాలి, ఏం లేదని చాలా ఈజీ. వీటిని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా, అప్పుడు దీన్ని ఇలా జస్ట్ ప్రెస్ చేయాలి. ఎందుకంటే దీని మీద మనం లెటర్ రాయాలి కాబట్టి ప్రెస్ చేయాలి. ఇంతేనండి, ఓవర్. ఇలా మనం ఎన్ని కలర్ పేపర్స్తో అయినా బీడ్స్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసుకుని అలా చేసినవేనండి ఈ బీడ్స్ అన్ని. ఇప్పుడు మనం ఊల్ని ఎక్కించుకుందాం. పిల్లలకి హ్యాండ్కి సైజు కట్ చేసుకునే ఊలు colourful గా మనం రెడ్ అండ్ ఎల్లో తీసుకుందాం. 6 FRIEND friend 6 తీసుకోవాలి. ఇదిగోండి 6 తీసుకున్నాం కదా, దీని మీద మనం లెటర్స్ రాద్దాము. ఈ నీడిల్కి ఉండగానే రాసుకుందాం. యాక్చువల్గా ఇది బాగోలేదు, స్కెచ్ పెన్ తీసుకుందానండి. FRIEND ఇది ఇలా రోప్లోకి ఎక్కించేసి అంతేనండి. ఈ రకంగా పిల్లలకి రిస్ట్కి కడితే friendship band ready. Okay, thank you for watching.